హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు MUNDHU ADUGU 9 NEWS.
ఇనాలి ఉచిత ప్రోస్థెటిక్ ఆర్మ్ క్యాంప్ను విజయవంతం చేయండి. చేతుల్లేని నిరుపేదలకు ఉచితంగా కృత్రిమ చేతులను అందించేందుకు విశాఖపట్నంలో మార్చి 4, 5 తేదీల్లో ప్రత్యేక శిబిరం నిర్వహించనున్నట్లు నిర్వాహకులు తెలిపారు. మరిన్ని విషయాలు మీడియాతో మాట్లాడారు.
నా పేరు రొటేరియన్ బాల్ సతీష్. తనేమో Rotary Club president Rotarian Lavanya గారు, ప్రాజెక్ట్ డైరెక్టర్ ఈ ప్రోస్థెటిక్ ఆర్మ్స్కి రొటేరియన్ ముష్రీ గారు, అదేవిధంగా రొటేరియన్ నాగ్పాల్ గారు మరి సింధీ పంచాయత్ ప్రెసిడెంట్ అయిన, అలాగే రొటేరియన్ అనిక్ గారు వైజాగ్ నైట్స్ రౌండ్ టేబుల్ తాలూకా స్పెషల్ కోఆర్డినేటర్ ఈ ప్రాజెక్ట్కి. ఇవాళ మీ మీడియా ద్వారా మేము ఒక free prosthetic arm camp conduct చేస్తున్నాం. మీడియా ద్వారా ఆ క్యాంప్ గురించి మీరందరూ కూడా ప్రజలకు తెలియజేస్తే ఇంకా ఎక్కువ మంది ఎవరైతే అండర్ ప్రివిలేజ్డ్ సొసైటీలోంచి చేతులు కోల్పోయారో వాళ్ళందరికీ free battery operated prosthetic arm ఇస్తాం. ఇది 4వ తారీఖు 5వ తారీఖు మార్చ్లో విశాఖపట్నంలో మన నవరోజీ రోడ్ దగ్గర సింధీ పంచాయత్ అని బిల్డింగ్లో పొద్దున్న 9 గంటలకు జరుగుతుంది. ఈ హ్యాండ్ ఏంటంటే ప్రతి హ్యాండ్ తాలూకు కాస్ట్, మ్యానుఫ్యాక్చరింగ్ కాస్ట్ 40,000 నుంచి 50,000 అవుతుంది. కానీ ఇది మీ అందరం కూడా ఉచితంగా అందరికీ అందజేస్తాం. సో ఎవరికైతే చేతులు పోయినాయో, ఈ మోకాల్ మోయి చేయి కింద నుంచి చేయిపోతే వాళ్ళకి ఇమీడియట్గా ఫిట్మెంట్ చేసి ఇచ్చేస్తాం. రెడీమేడ్గా చేతులు ఉంటాయి, అవి ఫిట్ చేస్తాం. అవి ఆ చేతులు ఫిక్స్ చేసి కాదు, బ్యాటరీ ఆపరేటెడ్. దాంతోపాటు ఆ చేయి ఇలాగా మీకు ఆపరేట్ అవుతుంది. ఆ చేయితో మీరు అన్ని రకాల పనులు చేయొచ్చు. సపోజ్ ఈ మైక్, ఈ పేపర్ ఉంది, పేపర్ పట్టుకోవచ్చు, తల దువ్వుకోవచ్చు, కార్ నడపచ్చు, స్కూటర్ నడపచ్చు. ఎటువంటి పనులు ఏదైతే ఉన్నాయో మీరు ఒరిజినల్ చేత్తో ఏం చేస్తున్నారో ఆ పనులన్నీ చేయొచ్చు. అదేవిధంగా ఈ చెయ్యిని ఎవరికైతే పైన పోయినాయో, కొంచెం ఒక చెయ్యి పైకి పోయినాయో వాళ్ళందరికీ అడాప్టర్లు ఫిట్ చేసి అడాప్టర్తో చేతులు ఇస్తాం. దానికి ఒక రోజు ఎక్స్టెన్షన్ ఇచ్చి ముందు మెజర్మెంట్స్ తీసుకుని నెక్స్ట్ డే వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఈ క్యాంప్ ఏంటంటే ఒకళ్ళతో వల్ల అయ్యేది కాదు. దీని గురించి ఇనాలి ఫౌండేషన్ పూణే వారు, అలాగే Rotary Club Poona downtown, Rotary Club Visakhapatnam central, Vizag Knights Round Table 225 మరియు సింధీ పంచాయత్ వీళ్ళందరూ సహకరిస్తున్నారు. వీళ్ళందరూ కోఆపరేషన్తో ఈ క్యాంప్ మేము కండక్ట్ చేస్తున్నాం. దయచేసి ఈ క్యాంప్ గురించి మీ పత్రికా ద్వారా, మీ మీడియా ద్వారా అందరికీ తెలియజేస్తే మేమందరం కూడా ఈ క్యాంప్ని విజయవంతంగా చేయాలని కోరుకుంటున్నాం.
మేము 2014లో చేశాము. తర్వాత 2 ఇయర్స్ బ్యాక్ కూడా చేశాము. అప్పుడు ఒక 100 మందికి పైగా చేతులు ఇవ్వడం జరిగింది. ఎవరికైతే కాస్టింగ్ తీసుకున్నామో వాళ్ళకి ఈ ఇప్పుడు ఇస్తాం అన్నమాట. మీరు మీ అందరూ మాకు ఈ క్యాంప్ గురించి వర్డ్ స్ప్రెడ్ చేయడానికి హెల్ప్ చేయాలని కోరుతున్నామండి. ఎంతమందికి వీలైతే అంతమందికి మీరు చెప్తే మేము ఒక 250 మందికి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాము. సో మీ సహకారం కోరుచున్నామండి. Thank you.
State government కానీ సెంట్రల్ గవర్నమెంట్ ఫండింగ్ కానీ దీనికి లేదు. ఒకటి దయచేసి చాలామంది క్రింద క్యాంపులో ఏజెంట్లు తయారై ఈ క్యాంప్ పాప బెనిఫిషరీస్ దగ్గర డబ్బులు తీసుకోవడం జరిగింది. కానీ మేము ఉచితంగా చేతులు ఇస్తున్నాం. ఎవరైతే ఉన్నారో ప్లీజ్ ఇది మార్క్ చేసుకోండి. ఈ హ్యాండ్ ఉచితంగా ఇస్తున్నాం. సో అందరూ కూడా ఫ్రీగా వస్తారు. క్యాంప్కి వచ్చిన రోజు వాళ్ళకి కావాల్సిన భోజనాలు, స్నాక్స్ అవి కూడా మేము ప్రొవైడ్ చేస్తాం. కానీ దారు ఖర్చులు కానీ ఇక్కడ స్టే చేయడానికి ఎటువంటి ఖర్చులు మేము ప్రొవైడ్ చేయలేము.
Everybody. As Roundtable India and the chairman of VKRT 225, we are very proud to be associated with Rotary, Rotary Pune, Rotary Central for this noble cause. This is going to benefit a lot of people and we are happy to be associated.